ఫ్రెండ్స్, ఢిల్లీ పోలీస్ నుంచి హెడ్ కానిస్టేబుల్ పోస్టులు పడ్డాయి. ఒకసారి ఈ నోటిఫికేషన్ చూద్దాం. Head constable ministerial in Delhi Police examination two thousand twenty five. Date of submission of online application form twenty nine September twenty nine to October twenty దాకా ఇచ్చాడు. Last date for last date and time for receipt of online application వచ్చేసి అక్టోబర్ ట్వంటీ అని చెప్పాడు, అప్ టు లెవెన్ పిఎం దాకా. Last date date time for making online fee payment వచ్చేసి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ఇచ్చాడు. Date of window for online application form correction and online payment of correction charges వచ్చేసి అక్టోబర్ ట్వంటీ సెవెన్ నుంచి అక్టోబర్ ట్వంటీ నైన్ దాకా ఇచ్చారు, up to eleven P M. Schedule of computer based examination December twenty five ఇచ్చాడు, జనవరి ట్వంటీ సిక్స్ ఇచ్చాడు. హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చాడు, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కాల్ చేసుకోవడానికి. మామూలుగా అయితే ఢిల్లీ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ వాళ్ళు వాళ్ళు పెట్టాల్సింది SSC వాళ్ళు ఈ ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు ఢిల్లీ పోలీస్ వాళ్ళ బదులు. మీకు ఈ నోటీస్ అనేది ఎక్కడ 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 చిక్కిద్దంటే H T T P slash Delhi police dot D O G O V dot ఇన్లో ఈ నోటీస్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. SSC SSC వెబ్సైట్లో కూడా ఉంటుంది, SSC డాట్ జీఓవి డాట్ ఇన్లో కూడా ఈ నోటీస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. Application will be accepted through online mode అన్నాడు. ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్ యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేసుకోవాలన్నాడు వన్ పాయింట్ త్రీలో. వన్ పాయింట్ ఫోర్లో వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అని చెప్పాడు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ద్వారా పెడతా ఉన్నాడు. వన్ పాయింట్ ఫైవ్లో వచ్చేసి admission admit card computer based ఎగ్జామినేషన్కి SSC dot GOV dot ఇన్లో download చేసుకోవాలని చెప్పాడు. వన్ పాయింట్ సిక్స్లో result of computer based examination final result will be declared by the commission on its website. Result website website వాళ్ళు చెప్తా ఉన్నారు. వన్ is to twenty రేషియోలో కంప్యూటర్ బేస్లో ఎవరైనా పాస్ అయిన వ్యక్తి వన్ is to twenty రేషియోలో పిఈ అండ్ ఎంటీకి అంటే ఫిజికల్ ఎండ్యూరెన్స్ అండ్ మెజర్మెంట్ టెస్ట్కి పిలుస్తారంట. పిఈ అండ్ ఎంటీకి and skill test cater to Delhi Police only. P E M T and skill test state trade trade టెస్టులు ఢిల్లీ పోలీసు వాళ్ళు నిర్వహిస్తామని చెప్పారు.
పిఈ అండ్ ఎంటీ అయిపోయిన అయిపోయిన తర్వాత స్కిల్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఆ రిజల్ట్ SSC వాళ్ళకి ఇస్తే SSC వాళ్ళు మిగతా మిగతా రిజల్ట్ డిక్లేర్ చేస్తామని చెప్పాడు. ఒకటి పాయింట్ టెన్లో ఏం చెప్పాడంటే collection of required eligibility certificates, document verification ఉండిద్దని చెప్పాడు. అండ్ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉండిద్దని చెప్పాడు. The final list, provisional candidate certificate, drawn of list of candidates, skill test, trade test by V by S S C ఉండిద్ది. పిఈ అండ్ ఎంటీ వచ్చేసి ఢిల్లీ పోలీస్ చేత ఉండిద్ది. R T I, public grievances, notice of examination, online application forms, conduct of computer based examination and preparation of merit list would be handled by Staff Selection Commission. Whereas R T P, R T I or public grievances related to rules, standing orders and any test or exam conducted by Delhi Police would be handled by Delhi Police. Court cases of online examination, conduct of computer based examination, shortlisted candidates appearing for P E and M T test schedule by S S C, S S C వాళ్ళు చేస్తారంట. And preparation final result, provisional selected candidates filed by candidates in Delhi would be handled by the Delhi Police. అంటే ఎవరెవరు ఏమేమి హ్యాండిల్ చేస్తారో అది దాని గురించి చెప్పారు friends. Change in the merit list అనేది ఢిల్లీ పోలీస్ వాళ్ళు హ్యాండిల్ చేస్తారంట. రివైజ్డ్ మెరిట్ లిస్ట్ అంటే మెరిట్ లిస్ట్లో ఏమైనా తప్పులు ఉంటే, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ లేదా మెరిట్ లిస్ట్లో ఏమైనా తప్పు ఉంటే అది SSC వాళ్ళు డీల్ చేస్తారంట. మ్యాల్ ప్రాక్టీస్ వచ్చేసి SSC వాళ్ళు డీల్ డీల్ చేస్తారు వన్ పాయింట్ సెవెంటీన్లో. వన్ పాయింట్ ఎయిటీన్లో malpractice in P E and M T వచ్చేసి ఆ టైపింగ్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్ అది ఢిల్లీ పోలీసు వాళ్ళు మెయింటైన్ చేస్తామని చెప్పాడు. Pay level pay level four ఇచ్చాడు. వేకెన్సీస్ వచ్చేసి త్రీ ఫార్టీ వన్ మేల్ క్యాండిడేట్స్కి, ఫీమేల్ క్యాండిడేట్స్కి టోటల్ వన్ సిక్స్టీ ఎయిట్ పోస్టులు. Seven vacancies out seven vacancies persons with bench mark డిజబిలిటీకి ఇచ్చారు. పైన two thousand two ninety five వేకెన్సీస్లో ఇక్కడ out of one sixty eight వేకెన్సీస్లో four vacancies bench mark disability వారికి ఇచ్చారు, పీడబ్ల్యూడి వాళ్ళకి.
టెన్ పర్సెంట్ పోస్టులు ఎక్స్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి రిజర్వ్ చేశారు. టెన్ పర్సెంట్ పోస్టులు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి రిజర్వ్ చేశారు, త్రీ పాయింట్ టూలో చెప్పారు. నేషనాలిటీ వచ్చేసి candidate must be citizen of India అని చెప్పాడు. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to twenty five years ఉండాలని చెప్పారు. Minimum age limit eighteen years, maximum age limit twenty five years. Friends, ఇది పెద్ద నోటిఫికేషన్, నేను మెయిన్ మెయిన్ పాయింట్లన్నీ చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. Candidates born not after not before two seven two thousand, అంతకంటే ముందు పుట్టుండకూడదు. టూ సెవెన్ టూ థౌజండ్ తర్ టూ థౌజండ్ తర్వాత పుట్టుండాలి. Not later than one seven two thousand seven, one seven two thousand seven తర్వాత పుట్టిన తర్వాత కూడా పుట్టుండకూడదు. ఆ మధ్యలో పుట్టిన వాళ్ళు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలి. Upper age limit as prescribed. Age relaxation ఉంది ఫ్రెండ్స్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. ఇంకా పీడబ్ల్యూడి వాళ్ళకి టెన్ ఇయర్స్ ఉంది. పీడబ్ల్యూడి ఓబీసీ వాళ్ళకి thirteen years, P W D S C S T వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంది. ఒకసారి ఎన్ని చూసుకోండి. Relaxation for wards of police personnel or multi tasking staff of to the of Delhi Police in case of sons and daughters of either serving, retired or deceased Delhi Public Police, multitasking of public police who will don't feel fulfill the general condition of physical standard. The following: height male female relaxation by five centimeters, chest relaxation by five centimeters men only. సరే చూసుకోండి. Definition of ex service men ఒకసారి చూసుకోండి. Process of certification and format of certi certificate. Candidate should should be considered against the reserved vacancies or seek age relaxation must submit the required sub sub requisite certificate form from the competent authority. అంటే మీరు పిఈ అండ్ ఎంటీకి పోయేటప్పుడు డాక్యుమెంట్లు అనేవి అన్నీ తీసుకోవాలని చెప్పాడు ఫ్రెండ్స్. ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకోవాలి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అన్ని మెట్రికులేషన్ సర్టిఫికేట్ అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకోవాలని చెప్పాడు. ఓబీసీ వాళ్ళు అంటే ఓబీసీ నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ అది కూడా ఢిల్లీ వాళ్ళు ఇచ్చిందే తీసుకోవాలి. వేరే వేరే స్టేటు వేరే వేరే వాళ్ళు ఇచ్చింది తీసుకుపోతే not allowed, అది పనిచేయదు. ఢిల్లీ వాళ్ళు ఇచ్చిందే పనిచేసిద్ది.
తొమ్మిదోది essential qualifications ten plus two friends inter or equivalent from a recognized board at the time of filling up of online application form. Professional speed of speed in English typing thirty words per minute or speed in Hindi typing twenty five words per minute. ఇక్కడ ఎన్సీసీ వాళ్ళకి మార్క్స్ ఇచ్చాడు friends. Five N C C C certificate ఉంటే five percent of maximum marks of examination. N C C B certificate ఉంటే three percent, N C C A certificate ఉంటే టూ పర్సెంట్. మళ్ళీ వెయిటేజ్ ఆఫ్ అడిషనల్ మార్క్స్ ఇచ్చాడు. ఎవరికంటే రాష్ట్రీయ రక్షా యూనివర్సిటీ ఎవరైతే degree or diploma post graduate diploma certificate award by Rashtriya Raksha University వాళ్ళకి. ఆ ప్రివ్యూ ఆప్షన్ చూసుకొని సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. పదకొండు పాయింట్ పదకొండులో చెప్పాడు. లేకపోతే మీకు అప్లికేషన్ ఫామ్లో తప్పు ఉంటే వాళ్ళు టూ డేస్ కరెక్షన్ టైం ఇస్తారు కరెక్షన్ చేసుకోవడానికి. మళ్ళీ కరెక్షన్ చేసుకోవడానికి ఛార్జ్ ఉండిద్ది, టూ హండ్రెడ్ అమౌంట్ ఉండిద్ది ఫస్ట్ టైం కరెక్షన్ కరెక్షన్ చేసుకోవడానికి. సెకండ్ టైం కరెక్షన్ చేసుకోవడానికి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ ఉండిద్ది. ఆ తర్వాత వచ్చి చెప్తాను. ఆన్లైన్ అప్లికేషన్ ఫీ వచ్చేసి hundred rupees for unreserved O B C వాళ్ళకి, ఉమెన్ క్యాండిడేట్స్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, పీ పీడబ్ల్యూ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి లేదు. ఆన్లైన్లో ఫీ పేమెంట్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ లాస్ట్ డేట్ వచ్చేసి October twenty first. Fee paid once paid it it's not be refundable, refund year. ఇదిగో ఫ్రెండ్స్ కరెక్షన్ వచ్చింది. కరెక్షన్ గురించి చెప్పాను కదా, ఇదిగో ఇదే దీని గురించి అంతా ఇక్కడ థర్టీన్ పాయింట్ ఫైవ్లో చెప్పాడు. ఒకసారి కరెక్షన్ చేస్తే టూ హండ్రెడ్ రూపీస్, రెండోసారి కరెక్షన్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని. సెంటర్స్, ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్, చూసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు, పుదుచ్చేరి, చెన్నై, మదురై. సౌతర్న్ రీజియన్ వాళ్ళకి పాలెం, హైదరాబాదు, సికింద్రాబాదు, వరంగల్, ఒంగోలు, సిద్దిపేట, తూత్తుకుడి, కరూరు ఇచ్చారు మన సౌత్ రీజియన్కి. ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు అండ్ తెలంగాణ.
స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది? కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది, hundred hundred marks. Physical and endurance test, measure measurement టెస్ట్లు ఉంటాయి, qualifying. Typing test and computer by Delhi Delhi police twenty five marks. Computer test by Delhi police qualifying. క్యాండిడేచర్కి తొమ్మిది తొంభై నిమిషాలు ఇస్తాడు హండ్రెడ్ మార్క్స్కి. Zero point five negative marking ఉంటుంది. ఇక్కడ general awareness twenty questions twenty marks, quantitative twenty questions twenty marks, general intelligence twenty five questions twenty five marks, English language twenty five questions twenty marks, computer fundamentals, M S Excel, M S Word, communication, internet, W W and web browser ten questions ten marks. Total hundred questions hundred marks. Zero point five negative marking ఉండిద్ది. ఆన్సర్ కీలో ఏమైనా తప్పులు ఉంటే fifty per fifty questions fifty rupees per క్వశ్చన్కి మీరు అడిగి కనుక్కోవచ్చు, వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ పే చేసి. సిలబస్ ఇచ్చాడు ఫ్రెండ్స్, చూసుకోండి sir syllabus. Physical endurance test qualifying for males up to thirty years seven minutes sixteen hundred race. Long jump twelve and half feet ఉండాలి. High jump three three and half feet. ఒకసారి చూసుకోండి. Physical endurance test about thirty to forty years eight minutes ఇచ్చాడు. Eleven and half feet, three three by one by four feet. Female candidates కూడా ఇచ్చారు, చూసుకోండి. Physical measurement male candidates height one sixty five centimeters, relaxable five centimeters for వీళ్ళకి ఈ కింద వన్ ఏ వన్ పాయింట్లో ఒకటో ఒకటో పాయింట్లో చెప్పిన వాళ్ళకి ఫైవ్ సెంటీమీటర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు, చూసుకోండి. ఎస్టీ క్యాండిడేట్స్కి, sons of their serving retired Delhi police వాళ్ళకి వన్ టూ త్రీలో వాళ్ళకి రిలాక్సేషన్ ఇచ్చాడు. Chest seventy five seventy eight centimeters to eighty centimeters with minimum expansion of four centimeters ఉండాలి, రిలాక్సేషన్ ఇచ్చాడు. దీనికి కూడా చెస్ట్కి కూడా చూసుకోండి. ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి హైట్, రిలాక్సేషన్ ఇచ్చాడు. వన్ టూ త్రీ పాయింట్లు చూసుకోండి. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ పీడబ్ల్యూడి వాళ్ళకి physical measurement test, physical endurance test ఉండదని చెప్పాడు, వాళ్ళకి ఆ రెండు ఉండవు. పర్సన్స్ విత్ డిజబిలిటీస్ ఒకసారి చూసుకోండి, ఇచ్చాడు కింద.
ట్వంటీ ఫోర్లో టైపింగ్ టెస్ట్ ఆన్ కంప్యూటర్ ఇచ్చాడు. టెన్ మినిట్స్ టైం ఇస్తాడు. Twenty four ten minutes time ఇస్తారు. Candidates who qualify in the physical endurance and measurement test, దాంట్లో క్వాలిఫై అయితే టెన్ మినిట్స్ టైం ఇస్తారు టైపింగ్ టెస్ట్కి. The procedure of typing test will be ten minutes ఇస్తాడు. మినిమం క్వాలిఫైయింగ్ స్పీడ్ వచ్చి thirty words per minute in English, twenty five words per minute in Hindi. Candidates will be provided with a printed passage of containing a minimum of four hundred words or two hundred two thousand strokes in English, three fifty words or seven fifty strokes in Hindi. Below thirty words per minute disqualify in English. ఒకసారి చూసుకోండి పట్టిక. Computer formatting test, M S Excel, M S Office, M S Word, వీటికి ఈచ్ ఈచ్ టెస్ట్కి టెన్ మినిట్స్ టైం ఇస్తాడు. అవన్నీ మనం చేయాలి, చూసుకోండి. టై అయితే ఎలాగా తీసుకొస్తారనేది చెప్పాడు, ఒకసారి చూసుకోండి. Declaration of final result, staff selection commission వచ్చేసి డిక్లరేషన్ ఆఫ్ ఫైనల్ రిజల్ట్ చెప్పింది friends. Basic training course, admission to the examination. Admission to the examination అంటే మీకు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోమని చెప్తారు. Ten days before the exam admit cards S S C వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర అలా అవైలబుల్గా లేకపోతే దగ్గరలో ఉన్న SSC ఆఫీస్కి వెళ్ళేసి మీ ఐడెంటిటీ, మీరు ఆ అప్లికేషన్ పెట్టిన ప్రూఫ్ తీసుకుపోయి అడగొచ్చు. ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలి. ఆధార్ కార్డు లేకపోతే voter I D, driving licence, PAN card, passport, I D issued by university, college or school అవి ఉండాలి. డాక్యుమెంట్ వెరిఫికేషను, సో ఇవన్నీ డాక్యుమెంట్లు ఉండాలి. అయిపోయిన తర్వాత మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి computer based examination, physical endurance and measurement test, typing test and computer based and computer formatting test, police verification, character and attendance and medical examination. Final selected candidates. Computer based examination will be conducted in English and Hindi only. English and Hindi ఓన్లీలోనే ఉండిద్ది exam.
అంతే ఫ్రెండ్స్, మాల్ ప్రాక్టీస్ గురించి ఒకసారి చూసుకోండి. డిస్క్వాలిఫికేషన్ అది కూడా చూసుకోండి. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చూసుకోండి ఒకసారి.